అవినాష్ చిన్నపిల్లోడు, తప్పు చేయలేదని నమ్మా కాబట్టే టికెట్ ఇచ్చా. ఇది జగన్ చేసినటువంటి వ్యాఖ్య. అవినాష్ జీవితం నాశనం చేయాలని కుట్ర. ఈ కుట్రలో నా ఇద్దరు చెల్లెళ్ళు కలిశారు. వైఎస్ పేరు తుడపాలని చూసిన పార్టీలో చేరిక. వైఎస్ శత్రువు ఇంటికి పసుపు చీర కట్టుకెళ్లారు. వివేకాను చంపానన్న వ్యక్తికి మద్దతు. చిన్నాన్నను ఓడించిన వారితో చట్టాపట్టాల్. వీళ్ల రాజశేఖర రెడ్డి వారసులు. పులివెందుల సభలో షర్మిల, సునీతలపై ముఖ్యమంత్రి జగన్ విమర్శలు అంటూ ఇక్కడ వార్త. దానికి కౌంటర్గా ఇటు చూసుకుంటే ఇద్దరు చెల్లెమ్మలు ఇచ్చినటువంటి కౌంటర్స్నే ఇక్కడ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి స్పష్టంగా ప్రకటించుకుంది. అవినాష్ను నిర్దోషి అంటున్నటువంటి జగన్కు వ్యవస్థలపై నమ్మకం ఉందా? నిందితుడని సిబిఐ తేల్చిన వ్యక్తికి మూడోసారి టికెట్టా? ఇది మీకు తగదు, అలా చేయకండి. అవసరమైతే నా భర్తను, ఆయన అన్నను అరెస్టు చేయండి, నా తండ్రి వివేకాకు మాత్రం న్యాయం చేయండి అంటూ సునీత చేసిన వ్యాఖ్యలు. ఇక చిన్నపిల్లాడైతే స్కూలుకు పంపాలని కూడా ఎద్దేవా చేశారు ఆమె. వివేకానందరెడ్డి హత్యపై లైవ్ డిబేట్కు సిద్ధం, మీ ఛానల్కే వస్తా, మీరు చర్చకు సిద్ధమేనా? సీఎం జగన్కు వివేక కుమార్తె సునీత సవాల్. ఇక జగన్ నీకిది తగునా? మీ సొంత మీడియాలోనే మీ చిన్నాన్న వ్యక్తిత్వ హననమా? కుటుంబ సభ్యుడిగా కాకపోయినా ముఖ్యమంత్రిగా ఇదేనా నీ కర్తవ్యం? నీ చెల్లెళ్లను టార్గెట్ చేస్తుంటే ఏం పట్టదా? నిందితుడికే మళ్లీ పోటీ చేసే అవకాశమా? జగన్కు వివేక సతీమణి సౌభాగ్యమ్మ లేఖ. అటు చూసుకుంటే షర్మిల కౌంటరు ఏంటది? సభ్యతా సంస్కారం ఉన్నాయా? నేను కట్టుకున్న చీర గురించి మగవాళ్ల ముందు మాట్లాడతావా? జగన్పై షర్మిల ఫైర్. సొంత చెల్లి అన్న ఇంగిత ఉండొద్దా? ఇంత దిగజారుడా? పసుపు చీర కట్టుకోకూడదా? నీ పత్రిక పసుపు రంగులో లేదా? బాబు వద్ద మోకరిల్లింది నేను కాదు, నువ్వే మోదీ వద్ద మోకరిల్లావు. నీ కేసుల ఛార్జ్షీట్లో వైఎస్ పేరును చేర్పించింది నీ లాయర్. సీఎంకు పీసీసీ అధ్యక్షురాలి స్ట్రాంగ్ కౌంటర్. పులివెందులలో వివేకా గురించి ఒక్క ముక్క మంచిగా మాట్లాడావా? రాజశేఖర్ రెడ్డి తమ్ముడని అన్నావా? చివరి నిమిషం దాకా రాజశేఖర్ రెడ్డి తమ్ముడని అన్నావా? చివరి నిమిషం దాకా వైసీపీలోనే ఉన్నాడని ఎందుకు చెప్పలేదు? అవినాష్ భవిష్యత్తును మేమెందుకు పాడు చేస్తాం? వివేకా వద్దన్నా ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు మేం కాదనలేదే. సౌభాగ్యమ్మ లేఖ చూసినా చలించలేదంటే మీది గుండెనా బండనా? ఇది ఆంధ్రప్రదేశ్లో ఊహించినటువంటి ఊహించనివంటి అంటే జగన్ వర్సెస్ బాబు, జగన్ వర్సెస్ పవన్ ఇట్లా అనుకుంటాం కదా జనరల్గా. కానీ జగన్ వర్సెస్ చెల్లెమ్మలు అని వచ్చింది అనేది అంటే రాజకీయాలు ఏ విధముగా మలుపులు తిరుగుతాయి అన్నదానికి ఏపీ ఒక ప్రత్యక్ష ఉదాహరణ.
ఇది ఎటువైపు ఎలాంటి ఫలితాలను రానున్న రోజుల్లో ఇవ్వనున్నది, ప్రజలు వీటిని ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు, ఓట్ల రూపంలో ఎవరికి వీరు జడ్జిమెంట్ ఇస్తారు అనేది మనం వేచి చూడాల్సిన అంశం. ఎవరికి వారు తప్పు చేయలేదు మేము, తప్పు చేసింది మీరే అని ఒకరిపైన ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం మినహా ఇందులో ఉన్నటువంటి వాస్తవాలేంటి, దర్యాప్తు సంస్థ పేర్కొన్నటువంటి విషయాలేంటి, ఆ దర్యాప్తు సంస్థకు ఎవరు సహకరించారు, ఎవరు సహకరించలేదు, సిబిఐ మీద సిబిఐ అధికారుల మీద ఎవరు దాడులు చేశారు, ఇలాంటి విషయాల మీద ప్రజలు అవగాహన తెచ్చుకుంటారా లేదా, కులాలు చూస్తారా, మతాలు చూస్తారా, గుడ్డిగా వ్యక్తికి సంబంధించిన అభిమానంతో ముందుకు పోతారా, ఏ అంశాల్ని పరిగణలోకి తీసుకొని సమీకరించి సమిష్టిగా ఓటు హక్కును వినియోగించుకుంటారు అన్నది మనం ఇప్పుడిప్పుడే అంచనా వేయలేం. రానున్న రోజుల్లో వీటికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఏపీ రాజకీయాల్లో ఓటు వేయడానికి ప్రతి ఓటరు కేవలం అభివృద్ధి, రాజధాని, రోడ్లు, మద్యము, ఇసుక, గంజాయి, డ్రగ్స్, తీర ప్రాంతపు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్, పోలవరము, కొండలు కరిగిపోవటము, ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలా? వైఎస్ ఫ్యామిలీలో ఇన్సైడ్ వారిని పరిగణలోకి తీసుకోవాలా? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీరు చేస్తున్నటువంటి ఏకధాటి దాడిని పరిగణలోకి తీసుకోవాలా? వీళ్ళు చేస్తున్నటువంటి ఏమన్నా ప్రచారాన్ని, అందులో ఉన్నటువంటి వ్యాఖ్యల్ని చూసుకోవాలా? అటు కేంద్ర మంత్రులు డైరెక్ట్గా వచ్చి నిన్న రాజ్నాథ్ సింగ్ చెప్పినటువంటి వ్యాఖ్య ఏంటి? జగన్ జగన్కు సంబంధించినటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, I mean వారి యొక్క పాలనా వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా జైలుకు పోతారు తప్పు చేసిన వాళ్ళందరూ అని వారు చెప్పడం, ఇదంతా కూడా ఆసక్తికరమైనటువంటి రాజకీయ అంశాలుగానే పరిగణించాలి. అట్ the same time వీటిల్లో కొన్ని వాస్తవాలు ఉన్నాయి. ఆ వాస్తవాలు జనాల హృదయాల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాయి అనేది మనం చూద్దాం.